Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా. 91,100 కోట్ల రూపాయలు. వినడానికి ఈ సౌండ్ ఎంత బాగుంది. ఇది మొత్తం ఓ వ్యక్తి సృష్టించిన సంపద విలువ. స్టాక్ మార్కెట్లో షేర్ వాల్యూతో కలుపుకుంటే అది 1,50,000 కోట్ల పైమాటే. దేశంలోనే అత్యంత సంపన్నుల జాబితాలో 21వ స్థానంలో నిలిచిన బిజినెస్ మ్యాన్ రికార్డ్. ఒక పెద్ద రాష్ట్రం సంవత్సర బడ్జెట్కు సమానమైన సంపదను సృష్టించారు అంటే ఆయన ఎంత కష్టపడి ఉంటారు, ఆయన సృష్టించిన కంపెనీ ఎంత మందికి ఉపాధి కల్పిస్తూ ఉంటుంది. అందుకే ఆయన ఆ స్థాయిలో నిలిచారు. హురున్ లిస్ట్లో 2 రాష్ట్రాల నుంచి 100 లోపు ర్యాంక్ సాధించారు. ఆయనే divi Muralikrishna, Divi's లాబొరేటరీ వ్యవస్థాపకులు, ఫార్మా రంగంలో తిరుగులేని రికార్డులు సాధిస్తున్న మహాయోధుడు. కమ్మకులంలో జన్మించిన ఓ సూపర్ బిజినెస్ మ్యాన్. గతేడాది 76,100 కోట్ల రూపాయల సంపదతో 26వ ర్యాంకు సాధించిన మురళీకృష్ణ ఈ ఏడాది 5 ర్యాంకులు ఎగబాకి 21వ స్థానంలో నిలిచారు. ఆయన సంపద కూడా 71,100 కోట్ల నుంచి 91,100 కోట్లకు చేరుకుంది. 2024-25 లెక్కల ప్రకారం 9,360 కోట్ల వ్యాపారం చేశారు ఈయన. ప్రభుత్వానికి ట్యాక్సులన్నీ చెల్లించాక 2,191 కోట్ల లాభాలను స్వీకరించారు. అదే ఈయన స్పీడ్. ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన ఈయనకు ఇదంతా ఎలా సాధ్యమైంది? ఆయన విజయానికి బాటలు వేసిన పరిస్థితులేంటి? హురున్ లిస్ట్లో టాప్ ప్లేస్లో నిలిచిన murali divi జీవితం ఎలా సాగిందో ఈ ఎపిసోడ్ ద్వారా తెలుసుకుందాం. ఆయన బిజినెస్ సీక్రెట్ ఏంటో కూడా ఓసారి పరిశీలిద్దాం. ప్రస్తుతం 91,000 కోట్లకు అధిపతైన divi muralikrishna ఇంటర్లో 2 సార్లు ఫెయిల్ అయ్యారు అంటే మీరు నమ్ముతారా? కానీ ఇది నిజం. ఈ విషయాన్ని ఆయనే ఎన్నోసార్లు చెప్పారు. చిన్నతనంలో ఆయన జీవితం ఏమాత్రం సాఫీగా సాగలేదు అని చెప్పడానికి ఇదే ఒక పెద్ద ఉదాహరణ. మురళీకృష్ణ కృష్ణా జిల్లా మచిలీపట్నం సమీపంలోని మంతెన అనే గ్రామంలో జన్మించారు. ఈయన తల్లిదండ్రులకు 13 మంది సంతానంలో ఈయనే ఆఖరు. తండ్రి సత్యనారాయణ జిల్లా పరిషత్ సెక్రటరీగా పనిచేసేవారు. సత్యనారాయణ పెళ్లై పిల్లలు పుట్టిన తర్వాత కలకత్తా వెళ్లి మరీ డిగ్రీ పూర్తి చేసొచ్చారు. వాళ్ల ఊర్లో అంత చదువు చదివిన మొదటి వ్యక్తి ఆయనే. చదువంటే అంత ఆసక్తి ఆయనకు. అందుకే పిల్లలను కూడా అలాగే చదివించాలి అని ఆరాటపడ్డారు. కానీ ఎందుకో మురళీకృష్ణకు మాత్రం చదువు సరిగ్గా అబ్బలేదు. అందుకే ఇంటర్ 2 సార్లు ఫెయిల్ అయ్యారు. ఆ తర్వాతే ఆయనకు చదువు విలువ తెలిసొచ్చిందట. ఆర్థికంగా ఎంతో భారం అయినప్పటికీ తన తండ్రి కష్టపడి చదివిస్తున్నారు అని కుమిలిపోయారట. దాంతో ఎలాగైనా సరే చదువులో ప్రతిభ కనబర్చాలి అని డిసైడ్ అయ్యారు. కష్టపడి ఇంటర్ పూర్తి చేశారు. చదువు విషయంలో తానెంతో నిజాయితీగా ఉండేవాడినని, కానీ ఇంగ్లీష్ రాకపోవటం వల్లే తాను ఫెయిల్ అయ్యాను అని చెబుతూ ఉంటారు మురళి. ఆ అడ్డంకిని సమర్థంగా ఎదుర్కొని ఇంగ్లీష్లో మంచి ప్రతిభ కనబర్చారు. ఆ తర్వాత ఏకంగా అమెరికాలోనే ఉద్యోగం సాధించారు. అది పట్టుదల అంటే. అయితే ఆయన సోదరుల్లో కొందరు అప్పటికే కెమిస్టులుగా మంచి మంచి కంపెనీల్లో ఉద్యోగం చేస్తున్నారు. ఆయనకు కూడా అటువైపే మనసు లాగింది. దాంతో బి ఫార్మసీ చేశారు. ఆ వెంటనే మణిపాల్ యూనివర్సిటీ నుంచి ఎం ఫార్మసీ కూడా పూర్తి చేశారు. ఎం ఫార్మసీ పూర్తి చేశాక 1975లో హైదరాబాద్ వచ్చి వార్నర్ హిందుస్థాన్ అనే కంపెనీలో 250 రూపాయల జీతంతో ట్రైనీగా తన కెరీర్ ప్రారంభించారు. అంతటితో ఆగలేదు. ఫార్మా రంగంలో అత్యున్నత శిఖరాలకు చేరాలి అనే కసితో కాకతీయ యూనివర్సిటీ నుంచి ఫార్మసీలో PhD కూడా పూర్తి చేశారు. ఈ క్రమంలో గ్రీన్ కార్డు పొంది 1976లోనే అమెరికా వెళ్లారు మురళీదివి. ఫార్మసిస్టుగా అక్కడ జీవితం ప్రారంభించారు. అమెరికాలోని వివిధ టాప్ కంపెనీల్లో పనిచేశారు. కొద్ది కాలంలోనే ఏడాదికి $65,000 సంపాదించే స్థాయికి ఎదిగారు. ఇది ఓ 50 ఏళ్ల కిందటి విషయం. ఆ సమయంలో ఆ డబ్బు చాలా చాలా ఎక్కువ. కానీ ఎంత సంపాదించినా ఇంటి మీద బెంగ, మాతృభూమి నుంచి వచ్చిన పిలుపు మురళీదివిని భారతదేశానికి తిరిగి తీసుకొచ్చింది. ఇక్కడకు రానైతే వచ్చారు, కానీ ఏం చేయాలి అనే దానిపై క్లారిటీ లేదు. అదే సమయంలో హైదరాబాద్లో రెడ్డీస్ ల్యాబొరేటరీ ప్రారంభమైంది. దాంట్లో ఉద్యోగం సాధించారు. 6 ఏళ్ల తర్వాత అందులో నుంచి బయటకొచ్చి దివీస్ ల్యాబొరేటరీని నెలకొల్పారు. కంపెనీ స్థాపించిన 23 సంవత్సరాల తరువాత అంటే 2013లో బిలియనీర్ స్థాయికి ఎదిగారు మురళి. 2018-19 ఆర్థిక సంవత్సరంలో భారతదేశంలోనే అత్యధిక శాలరీ పొందిన ఫార్మాస్యూటికల్ ఎగ్జిక్యూటివ్ గా నిలిచారు ఈయన. దివీస్ ల్యాబ్స్ స్టాక్ విలువ కంపెనీ లిస్ట్ అయినప్పటి నుంచి 500-600 రెట్లు పెరిగిందని చెబుతారు. అలానే కేంద్రం ప్రారంభించిన ఆత్మ నిర్భర్ అభియాన్, మేక్ ఇన్ ఇండియా మద్దతు, కోవిడ్-19 మహమ్మారి వల్ల ఫార్మా ఉత్పత్తుల అవసరం పెరగడంతో దివీస్ ల్యాబ్స్ కు మరింత కలిసొచ్చింది. అయితే అందరిలా కాకుండా బిజినెస్ లో కూడా యునిక్ గా ఆలోచించారు మురళీకృష్ణ. అందుకే అనుకున్నది సాధించగలిగారు. ఆయన పట్టువదలని విక్రమార్కుడు కాబట్టే 1990లో మొదలైన దివీస్ ల్యాబొరేటరీ సేవలు ఇప్పటికీ అప్రతిహతంగా కొనసాగుతున్నాయి. హైదరాబాద్ సమీపంలోని చౌటుప్పల్లో కంపెనీ మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. 100 మంది ఉద్యోగులతో మొదలైన ఈ కంపెనీలో ప్రస్తుతం దాదాపుగా 21,000 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఈ కంపెనీ డైరెక్ట్ గా మందులు తయారు చేయదు, API అనే డ్రగ్ ను తయారు చేస్తుంది. అంటే యాక్టివ్ ఫార్మాస్యూటికల్ ఇంగ్రీడియంట్ ను రెడీ చేస్తుంది. దీని అర్థం ఒక మందులో ప్రధానమైన క్రియాశీల పదార్థమని. ఇది వ్యాధి నివారణకు అవసరమైన చికిత్సా ప్రభావాన్ని కలిగిస్తుంది. ఉదాహరణకు పారాసిటమాల్ టాబ్లెట్స్ ని తీసుకుందాం. ఇది జ్వరాన్ని తగ్గించడానికి లేదా నొప్పి తగ్గించడానికి ఉపయోగిస్తాం. ఇందులోని API acetaminophen. ఇలా ప్రతి డ్రగ్ లోనూ APIని వాడుతూ ఉంటారు. ఆ విధంగా ప్రధానమైన మందుల్లో వాడే APIని తయారు చేస్తుంది దివీస్. తుది ఔషధాల ఉత్పత్తికి అవసరమైన కీలక APIల ఉత్పత్తిలో దివీస్ ల్యాబ్స్ ఇప్పుడు ప్రపంచంలోనే మేటి కంపెనీ. అందుకే ఈ కంపెనీ ఉత్పత్తుల్లో 90% విదేశాలకే ఎగుమతవుతున్నాయి. API తయారు చేయడమే దివీస్ సక్సెస్ మంత్ర అని కూడా చెప్పొచ్చు. ఏదో ఒక మందు తయారు చేస్తూ పోతే దివీస్ కూడా మిగతా ఫార్మా కంపెనీల్లాగా ఉండేది. కానీ మురళీ దివి ఇక్కడే సక్సెస్ అయ్యారు. యాక్టివ్ ఫార్మాస్యూటికల్ ఇంగ్రీడియంట్ ను తయారు చేస్తూ మార్కెట్ ను శాసించే స్థాయికి ఎదిగారు. వాస్తవానికి రెడ్డీస్ ల్యాబ్ లో ఉన్నప్పుడే ఆయనకు ఈ ఆలోచన వచ్చిందట. కానీ అక్కడ ఆచరణలో సాధ్యం కాలేదు. ఆ కారణంగానే రెడ్డీస్ ల్యాబ్ నుంచి బయటకొచ్చి ఇప్పుడు వ్యాపార ప్రపంచాన్నే సృష్టించారు. 2003లో షేర్ మార్కెట్లో లిస్ట్ అయింది దివీస్. అప్పట్లో అందులో షేర్ల రూపంలో పెట్టుబడులు పెట్టిన వారికి ఇప్పుడు కోట్లు కురిపిస్తున్నాయి. అప్పట్లో ఈ కంపెనీలో 10,000 రూపాయలు పెట్టుబడి పెట్టిన వారు ఇప్పుడు కాస్త అటు ఇటుగా 28 లక్షల రూపాయలు పొందుతున్నారట. అంటే ఆయనే కాదు, ఆయన నమ్ముకున్న వారు కూడా కోటీశ్వర్లయ్యారన్నమాట. కంపెనీ షేర్ల మార్కెట్ క్యాప్ కూడా కొద్ది నెలల కిందటే 1.53 లక్షల కోట్లకు చేరింది. ఇందులో దాదాపు 40% గత ఏడాది కాలంలో పెరగడం విశేషం. ప్రస్తుతం దివీస్ ల్యాబొరేటరీస్ కి 3 మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ తో పాటు 3 రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెంటర్లున్నాయి. తెలంగాణలోని చౌటుప్పల్ సమీపంలో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉండగా, ఏపీలో విశాఖ తీర ప్రాంతంలో ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ యూనిట్స్ ని నెలకొల్పారు. ఇక మురళీ దివి వారసులు కూడా కంపెనీ సక్సెస్ లో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈయన కుమారుడు Kiran S Divi whole director and సీఈఓగా కొనసాగుతున్నారు. మురళీ కూతురు Neelima Prasad Divi whole time director గా సేవలందిస్తున్నారు. కంపెనీ అందించే ప్రొడక్ట్స్ క్వాలిటీ అండ్ సేఫ్టీ విషయంలో ఎన్నో అవార్డులు అందుకున్నాయి. రాష్ట్ర, జాతీయ స్థాయితో పాటు అంతర్జాతీయ అవార్డులను కూడా గెలుచుకుంది దివీస్ ల్యాబొరేటరీ. ఏదేమైనా పట్టుదల ఉంటే ఏదైనా సాధించొచ్చు అని చెప్పే డైలాగులకు నిలువెత్తు నిదర్శనం divi murali krishna prasad.
Subhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.